Hi friends, Manchu కుటుంబంలో మంచు ఇంకా పూర్తిగా కరగలేదు, అగ్ని ఇంకా అలాగే చల్లారకుండా రగులుతోంది అన్న విషయం ప్రస్తుతం manchu manoj ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఆధారంగా స్పష్టంగా అర్థమవుతోంది. Manchu Manoj versus Manchu Vishnu and Mohan Babu గారు అన్నట్టుగా గత వారం రోజులుగా వివాదం అనేది రగులుతూ వస్తోంది. అది కూడా పోయిన ఆదివారం నుంచి ఆ వివాదం అనేది మనకు కనిపిస్తోంది. అయితే ఆ నేపథ్యంలో ప్రస్తుతం manchu manoj ఇస్తున్నటువంటి స్టేట్మెంట్స్ చాలా చాలా సంచలనాన్ని సృష్టిస్తూ ఉన్నాయి. ఏం చెప్తున్నాడు manchu manoj అంటే, మంచు విష్ణు మరియు మంచు విష్ణు యొక్క అనుచరులు నా కుటుంబాన్ని హత్య చేసేందుకు కుట్ర పన్నారు, జనరేటర్లో చక్కెర కలిపిన డీజిల్ పోశారు, దాంతో మా ఇంటికి వచ్చే ఆ విద్యుత్తులో భయంకరమైన అంతరాయం నెలకొంది, చాలా చాలా ఫ్లక్చుయేషన్స్ మేము గమనించాము, ఇంట్లో అనారోగ్యంతో ఉన్న మా అమ్మ, తొమ్మిది నెలల పాప, ఇంటికొచ్చిన బంధువులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు, నేను నా భార్య ఇంట్లో లేని సమయంలో ఇలా చేశారు, విష్ణుతో పాటు ఆయన అనుచరులు కలిసి కుట్ర పన్నారు, మా అమ్మ బర్త్డే అడ్డం పెట్టుకుని ఇంట్లోకి వచ్చారు, ఇన్వెస్టిగేట్ చెయ్యండి అని చెప్పి manchu manoj Pahadi Sharif police station దగ్గరికి ఆయన వెళ్లడము, ఈ స్టేట్మెంట్స్ ఇవ్వడం అన్నది ఒక సంచలనంగా మారింది. manchu manoj వాళ్ళ అమ్మ పుట్టినరోజు వచ్చిందండి. ఆ సందర్భంగా రాత్రి తన స్నేహితులతో కలిసి జల్పల్లి నివాసంలో ఒక పార్టీ ఏర్పాటు చేశారు. పార్టీకి విద్యుత్ సరఫరా కోసం అని చెప్పి బయట నుంచి జనరేటర్స్ తీసుకొచ్చారు. ఒకవేళ పవర్ కట్స్ అలాంటివి ఏమన్నా ఉంటే ఇబ్బంది ఉండకూడదు అన్నట్టుగా జనరేటర్స్ తెప్పించారు, పెట్టారు. అయితే ఆ పార్టీ ఏర్పాటు అదంతా చూసి మంచు విష్ణు చాలా కోపం తెచ్చుకున్నాడు, కొంత అసహనానికి గురయ్యాడు అని చెప్పి manchu manoj చెప్తూ ఉన్నాడు. అయితే జనరేటర్లోకి పంచదార కలపని చెప్పి తన మనుషులను పంపించాడు. సో వాళ్ళు డీజిల్లో చక్కెర కలిపి పోయించారు. ఆ విషయాన్ని ఆ తర్వాత నేను అబ్జర్వ్ చేశాను. ఎందుకంటే ఆ ఎలక్ట్రిసిటీలో చాలా దారుణమైన ఫ్లక్చుయేషన్స్ వచ్చాయి, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా భయపడినటువంటి పరిస్థితి అని చెప్పి మొత్తం అండి తన దగ్గరున్న ఆధారాలు అవన్నీ తీసుకొని manchu manoj పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉన్నట్టుగా ఆ సమాచారము అదంతా చూస్తుంటే ఇంకా అండి మంచు ఫ్యామిలీలో ఆ వివాదమేమి చల్లారినట్టుగా మనకు కనిపించడం లేదు. ఎందుకంటే ఇదంతా కూడా హత్యాయత్నం కిందికి వస్తుంది మళ్ళీ. సో మంచు విష్ణు అండ్ ఆయన అనుచరుల మీద హత్యాయత్నం కేసు నమోదు చేయించే పనిలో manchu manoj ఉన్నట్టుగా మనకు అర్థం అవుతోంది. అంటే మరి పోలీసులు ఏం చేస్తారు ఏంటనేది మనకు తెలియదు. ప్రైమాఫసి ఏముంది అనేది పోలీసులు కూడా చెక్ చేసుకుంటారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళు కూడా కోర్టులో ఇష్యూస్ రావద్దు కదా పోలీసులకి, వాళ్ళు అది చెక్ చేసుకుంటారు. సో దాన్ని బట్టి కేసు నమోదు చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. లేదు ప్రైమాఫసీలో ఆధారాలు స్పష్టంగా లేవు అంటే మరిన్ని ఆధారాలు కోరేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే ఇక్కడ manchu manoj, మంచు విష్ణు వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి వివాదం కాస్త మోహన్ బాబు గారు వర్సెస్ manchu manoj వివాదంలాగా కూడా కనిపిస్తుంది. నిజానికి manchu manoj ఆ monika రెడ్డిని వివాహం చేసుకున్నప్పటి నుంచే మోహన్ బాబు గారు కాస్త ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు అన్న విషయము అందరికీ తెలిసిందే. ఆ పెళ్లికి మంచు మోహన్ బాబు గారు సపోర్ట్ ఇవ్వకపోవడము, గుంభనంగా ఉండడము, ఆ పెళ్లికి సంబంధించి పెద్దగా వ్యాఖ్యానం చేయకపోవడము, తన ఆనందాన్ని ఆయన ఎక్స్ప్రెస్ చేయకపోవడము, అదంతా కూడా అప్పట్లో జర్నలిస్టులందరూ కూడా గమనించారు. ఇప్పుడు మొన్న నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల వీళ్ళ పెళ్లి జరిగింది. ఆ సమయంలో నాగార్జున గారు ఎంత ఆనందాన్ని వ్యక్తం చేశారో మీరు గమనించవచ్చు. ఆ కుటుంబంలో మళ్ళీ తిరిగి ఆనందం వెల్లి విరియాలి అన్న కోణంలో నాగార్జున గారు ఆయన కుటుంబం ప్రవర్తించిన తీరు, ఆ బాడీ లాంగ్వేజ్ కానీ, వాళ్ళందరూ ఆ ఫోటోలు దిగుతూ నవ్వుతూ మాట్లాడుతూ వచ్చినటువంటి అతిథులను ఆహ్వానిస్తూ అవన్నీ బాగా వైరల్ అయ్యాయి ఫొటోస్. అలాగే నాగార్జున గారు మళ్ళీ ప్రత్యేకంగా తన ఫేస్బుక్లోనూ తన ట్విట్టర్లోనూ ఫొటోస్ అన్నీ షేర్ చేసుకుని తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. మా నాన్నగారి ఆశీస్సులతో మళ్ళీ ఈ వివాహం జరుగుతోంది అని చెప్పి వాళ్ళ నాన్నగారి విగ్రహాన్ని పోయిన సంవత్సరం అక్కడ ఆవిష్కరించారు కదా అన్నపూర్ణ స్టూడియోస్లో. సో ఆ విగ్రహము ప్లస్ నాగచైతన్య, శోభిత వీళ్ళు మొత్తం వీళ్ళందరూ అంత కనిపించే విధంగా ఒక అద్భుతమైన ఫోటో కూడా క్యాప్చర్ చేయించారు. ఆ ఫోటో షేర్ చేసుకున్నారు. సో నాగార్జున గారు తన ఆనందాన్ని పంచుకున్నారు. పెళ్ళైన తర్వాత ఇమ్మీడియట్ గా దంపతులను శ్రీశైలం తీసుకెళ్లి నాగచైతన్య, శోభితను ఆ శ్రీశైలం మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులు ఇప్పించారు. ఇవన్నీ చేశారు ఓ తండ్రిగా. సరే, అంతకుముందు ఏం జరిగింది, విడాకులు అయ్యాయి, ఏమయ్యా, అది ముగిసినటువంటి అధ్యాయం. అది చట్ట ప్రకారం ముగిసినటువంటి అధ్యాయం. ఇక చట్ట ప్రకారం ఒక అధ్యాయం ముగిసిన తర్వాత ఇక జీవితం అలాగే ఉండాలి అన్నటువంటిది ఏం లేదు కదా. సో మరో వివాహం చేసుకున్నాడు నాగ చైతన్య. సరే, అంతర్గతమైన విషయాలు ఏంటి, అంతకుముందు నాగ చైతన్య సమంత ఏం జరిగింది, ఇవన్నీ కాదు. ఒక కొత్త చాప్టర్లోకి ఎంటర్ అవుతున్నారు, అయిపోయింది. ఒక ఆశీర్వాదం ఇచ్చామా పెద్దవాళ్ళుగా, ముందుకు వెళ్ళండి బాబు, గొడవలు పడకండి, ప్రశాంతంగా ఉండండి. ఇది మోహన్ బాబు గారి విషయం వచ్చేసరికి మోనికారెడ్డిని వివాహం చేసుకున్నటువంటి ఆ సంఘటనలో మోహన్ బాబు గారికి నచ్చలేదు. అక్కడి నుంచే కొంచెం ఒక రిఫ్ట్ అనేది స్టార్ట్ అయ్యింది. దానికి చాలా చాలా కారణాలు ఉన్నాయని చెప్పి చాలామంది చెప్తూ వస్తూ ఉంటారు. మనకు సోషల్ మీడియాలో కూడా రకరకాల పోస్టులు దర్శనమిస్తుంటాయి. ఎందుకంటే మంచు మనోజ్కు ఆల్రెడీ వివాహం అయ్యి ఆ విడాకులు అవ్వడము, తర్వాత మళ్ళీ ఆ అమ్మాయికి కూడా విడాకులు అయ్యి ఉండడము, తర్వాత ఇంకేదో ఆ పొలిటికల్ ఈక్వేషన్స్ ఇవన్నీ కూడా యాడ్ అయ్యి మొత్తానికి మోహన్ బాబు గారికి అయితే సరే ఏదో నచ్చలేదు. బట్ మంచు లక్ష్మి ముందుండి ఒక అక్కలాగా తన బాధ్యత నెరవేర్చారు, పెళ్లి చేశారు. ఆ తర్వాత అయినా సరే వీళ్ళ తిప్పలు వీళ్ళు ఏదో ఉంటారు, నా పని ఏదో నేను చూసుకుంటాను అన్నట్టు కాకుండా మళ్ళీ రిఫ్ట్ అనేది స్టార్ట్ అయింది. ముఖ్యంగా ఆస్తులకు సంబంధించిన వ్యవహారము, అంటే నాకు ఆస్తి కావాలి అని చెప్పి manchu manoj అడగలేదు, కానీ ముఖ్యంగా కాలేజీలు, యూనివర్సిటీలు, విద్యాలయాలకు సంబంధించినటువంటి ప్రాఫిట్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటన్నింటినీ సినిమాలకు డైవర్ట్ చేస్తూ ఉన్నారు. అది కూడా పూర్తిగా మంచు విష్ణును సపోర్ట్ చేస్తున్న విధంగా. ఇప్పుడు కన్నప్పకు నూట యాభై కోట్లు ఏదో ఖర్చు అయిందని చెప్పి చెప్తూ ఉన్నారు, డైవర్ట్ చేస్తున్నారు. అట్లా చేసేటప్పుడు కనీసం మంచు మనోజ్ను సంప్రదించకుండా ఇలా చేస్తున్నాంరా, ఇట్లా ఇట్లా చేస్తున్నాము, ఇన్ని లాభాలు వస్తున్నాయి, ఇట్లా చేస్తున్నామని చెప్పి ఏమి చెప్పకుండా, అంటే ఆ ఇన్ఫర్మేషన్ ఏది కూడా ఇతనికి ఇవ్వకపోవడం. ఇక్కడ కూడా అండి ఒక ఆస్తి కోసం కాదు ఆత్మగౌరవం కోసం పోరాటం అని చెప్పి manchu manoj చెప్పడం మనం గమనించవచ్చు. ఇవన్నీ మొత్తానికైతే ఒక రిఫ్ట్ని అయితే తీసుకొచ్చాయి. అవి కాస్త ఇరు వర్గాలు బౌన్సర్లు అనబడేటటువంటి రౌడీలను దింపి కవాతు చేయడము, శాంతి భద్రతల సమస్యగా మారడము, పోలీసులు ఇన్వాల్వ్ అవడము, రాచకొండ పోలీస్ కమిషనర్ వార్నింగ్ ఇవ్వడము, ఒక బైండ్ ఓవర్లో పెట్టడము, అంటే బాండ్ రాయించుకొని లక్ష రూపాయలకు ఇట్లా బౌన్సర్లను తీసుకొచ్చి కవాతులు చేస్తానంటే కుదరదు అని చెప్పి వార్నింగ్ ఇవ్వడము, అవన్నీ కూడా మనం గమనించవచ్చు. మోహన్ బాబు గారు మరోపక్క అనవసరంగా దారినపోయే ముళ్ళకంపం తగిలించుకున్నట్టు ఆయన రిపోర్టర్ మీద అత్యంత బీభత్స భయానకంగా మైకు తీసుకొని మరీ దాడి చేసి హత్యాయత్నం కేసులో మోహన్ బాబు గారు ప్రస్తుతం ఇరుక్కొని ఉండడము, ఇవన్నీ నడుస్తున్నాయి. అంటే ఇంకా ఆ అగ్ని చల్లారినట్టుగా ఏం కనిపించలేదు. అయితే వాళ్ళ అదృష్టమో ఏంటో గానీ మధ్యలో అల్లు అర్జున్ అరెస్ట్ కేసు అనేది ఒకటి వచ్చింది. వచ్చే వరకు రెండు రోజుల పాటు మీడియా అటెన్షన్ మొత్తము అటువైపు డైవర్ట్ అయిపోయింది. ఎందుకంటే మంచు మోహన్ బాబు, మంచు మనోజ్ వీళ్ళ ఫ్యామిలీ కంటే కూడా అల్లు అర్జున్ వ్యవహారం అనేది చాలా పెద్ద వ్యవహారం లాగా కనిపిస్తుంది ఆబ్వియస్గా. పుష్ప తర్వాత అల్లు అర్జున్ రేంజ్ పెరిగిపోయింది, పుష్ప టూ తర్వాత మరింత రేంజ్ పెరిగింది. త్రూఅవుట్ the country Allu అర్జున్ని arrest చేసినటువంటి విషయం గురించి చర్చించుకోవడం మనం గమనించవచ్చు. సో అది పెద్దది లడ్డు దొరికేసరికి మీడియా యొక్క అటెన్షన్ అటు వెళ్ళిపోయింది. సో వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనేది కాస్త పక్కకి వెళ్ళిపోయింది. ఒకవేళ ఇప్పుడు మళ్ళీ మంచు మనోజ్ కనుక బయటికి రాకపోయింటే అట్లే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏదో సర్దుమణిగి ఏదో అయ్యుండేది. కానీ మంచు మనోజ్ తనకు అన్యాయం జరిగింది అని, ఆ అన్యాయానికి ఖచ్చితంగా న్యాయం జరిగేదాకా నేను ఊరుకోను అని చెప్పి మంచు మనోజ్ ముందుకు వస్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. ఎందుకంటే డీజిల్లో చక్కెర కలిపి జనరేటర్లో పోయడము అని అంటే జనరల్గా అండి మనము సినిమాలలో వింటూ ఉంటాం, లేకపోతే టీవీ సీరియల్స్లో వింటూ ఉంటాం. టీవీ సీరియల్స్లో అలాంటివి వస్తున్నాయిలేండి. ఇంకా అటువంటి దిక్కుమాలిన పాచింతకాయ పచ్చడి ఇవన్నీ తీసుకొని వచ్చి టీవీ సీరియల్స్లో పెడుతూ ఉన్నారు. విశ్లేషించుకుందాం మనం. రెండు మూడు టీవీ సీరియల్స్ గురించి కూడా నేను మీకు విశ్లేషించి చెప్తాను రాబోయే వారంలో, చూద్దాం. ఇంకా ఇటువంటివన్నీ అండి మనం అంటే సామాన్య ప్రజానీకంలో ఎప్పుడు కూడా మనం విననటువంటివి, ఈ హత్యలు చేయడానికి కానీ రకరకాల పనులు చేస్తూ ఉండడం కానీ ఇవన్నీ మనం ఈ టీవీ సీరియల్స్లో లేకపోతే సినిమాల్లో వింటూ ఉంటాం, కంటూ ఉంటాం, చూస్తుంటాం. సో అటువంటిది ఇప్పుడు డీజిల్లో చక్కెర పోసి జనరేటర్లో వేశారని, తద్వారా ఎలక్ట్రిసిటీ ఫ్లక్చుయేషన్స్ వచ్చి అంటే ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగేటటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది కదా. షార్ట్ సర్క్యూట్ అవ్వచ్చు, అగ్ని ప్రమాదం జరగవచ్చు, అంతా ఓవర్ ఫ్లక్చుయేషన్స్ విద్యుత్ వల్ల. సో అగ్ని ప్రమాదం జరిగితే ఇంట్లో తన తల్లి, తన కూతురు, బంధువులు వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారు. వాళ్ళకేమైనా వాళ్ళ ప్రాణహాని కలిగేటటువంటి అవకాశం ఉంది కదా. సో ఈ పని ఎవరు చేశారు? మంచు విష్ణు యొక్క బౌన్సర్స్. సరే, బౌన్సర్స్ అనే పదం వాడట్లేదు manchu manoj, మంచు విష్ణు అండ్ ఆయన అనుచరులు వీళ్ళు చేశారు. మా అమ్మ బర్త్డే పార్టీ ఉంది కాబట్టి ఆ నెపంతో లోపలికి వచ్చారు, సో ఈ పని చేశారు అని చెప్పి ఆయన ప్రస్తుతం ఆరోపణలు అయితే చేస్తున్నాడు. సో పోలీసులని మళ్ళీ దీనికి సంబంధించిన ప్రైమాఫసి ఏముంది అని చెప్పి చెక్ చేసి దీని మీద మళ్ళీ ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ పోలీసులు స్టేట్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మంచు మోహన్ బాబు గారికి సంబంధించి ఇంకా అది మ్యాటర్ సెటిల్ అవ్వలేదు. డిసెంబర్ ఇరవై నాలుగు వరకు కోర్టు ఆయన హాస్పిటల్లో ఉండడానికి, అంటే పోలీసుల దగ్గరికి, రాచకొండ పోలీస్ కమిషనర్ దగ్గరికి రాకుండా కూడా ఆయన ఉండడానికి అన్నట్టు ఒక ఎగ్జామ్షన్ అయితే కోర్టు ఇచ్చింది. ఆయనకు హెల్త్ బాగాలేదు అన్నటువంటి బేసిస్ మీద మోహన్ బాబు గారు వెళ్ళి అక్కడ జాయిన్ అయ్యారు కాబట్టి. బట్ ఆ తర్వాత ఏం జరుగుతుంది? మోహన్ బాబు గారిని అరెస్ట్ చేస్తారా, లేకపోతే ఈలోపు యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకొని, ఎందుకంటే మోహన్ బాబు గారు ఒకప్పుడు రాజ్యసభ సభ్యులు, ఆయన యాంటిసిపేటరీ బెయిల్ మరి వస్తుందా రాదా ఇటువంటి కేసెస్లో, లేదు మోహన్ బాబు గారి ఏజ్ను పరిగణలోకి తీసుకుంటారా, లేకపోతే నేను పాస్పోర్ట్ ఇవన్నీ కూడా నేను సరెండర్ చేస్తాను, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, హైదరాబాద్లోనే ఉంటాను అని చెప్పి చెప్పి ఆయన అలా ఉంటారా మనకు తెలియదు. బట్ ఈలోపు ఇంకో కేసు వచ్చి విష్ణు అండ్ ఆయన అనుచరుల మెడకు చుట్టుకోవడము మొదలయ్యింది అనుకోండి. సో అది ఇప్పుడు విష్ణు ఏమవుతుందంటే మోహన్ బాబు గారిని సేవ్ చేయాలా లేకపోతే తనను తాను సేవ్ చేసుకోవాలా ఈ కేసెస్ గురించి అన్నటువంటి దాని మీద వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మొత్తానికండి రోజు రోజుకు కేసులు పెరుగుతూ ఉన్నాయి, ఉచ్చు బిగుస్తూ ముందుకు వెళుతోంది. ఒక పక్కనేమో అల్లు అర్జున్కి సంబంధించినటువంటి సంఘటన మనం చూస్తున్నాం. అక్కడ మెగా ఫ్యామిలీ ఏమో మొత్తం అంతా ఏకమయ్యి, పైగా సెలబ్రిటీలందరూ ఫుల్ సపోర్ట్ ఇస్తూ అల్లు అర్జున్కు నాని, అలాగే రానా, రానా అంటే పెద్ద కుటుంబానికి సురేష్ గారి కుటుంబం, రామానాయుడు గారి కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి, దాదాపు ప్రతి కుటుంబానికి సంబంధించినటువంటి ఫిలిం కుటుంబానికి సంబంధించిన ప్రతి వ్యక్తులు, ప్రొడ్యూసర్లు, హీరోలు ప్రతి ఒక్కరూ వెళ్ళి అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి ఆయనను పలకరించడము, షేక్ హ్యాండ్లు ఇవ్వడము, ఆ వీడియోలు వైరల్ అవ్వడము, మీడియా వాళ్ళు ఫుల్గా వాటిని వైరల్ చేయడం అంతా కూడా మీరు గమనించవచ్చు. సో ఇక్కడ ఇంకొకటి క్లియర్ కట్గా ఏమనిపిస్తుంది అంటే సెలబ్రిటీలకు సంబంధించి కూడా మోహన్ బాబు గారికి ఆర్ మంచు మనోజ్కి ఆర్ విష్ణుకి, సో ఓవరాల్గా మంచు కుటుంబం అందాం, వాళ్ళకి సంబంధించి పాజిటివ్గా మాట్లాడుతూ వాళ్ళకు ఒక సింపతి వేవ్ క్రియేట్ చేస్తూ సింపతి సునామీని క్రియేట్ చేసే డైరెక్షన్లో సెలబ్రిటీలు ఎవరు కూడా వెళ్తున్నట్టు మనకు కనిపించడం లేదు. ఎందుకంటే ఏం మాట్లాడినా కానీ ఏ అది పర్సనల్ గొడవ, ఫ్యామిలీ గొడవ, ఫ్యామిలీ గొడవలు మీరెందుకు అన్నటువంటిది వచ్చే అవకాశం ఉంది చివరగా. ఇప్పుడు అంతెందుకండి, మనం విశ్లేషిస్తుంటేనే మనకు కొంతమంది మోహన్ బాబు గారి అభిమానులు, కొంతమంది సాంప్రదాయనులు, సుప్పినులు, శుద్ధపూసినులు మనకు నీతులు రాస్తున్నారు. అది వాళ్ళ ఫ్యామిలీ గొడవ, అది వాళ్ళ ప్రైవేట్ వ్యవహారం, మనకెందుకు ఆ ప్రైవేట్ వ్యవహారాన్ని మనం కవర్ చేస్తే ఎట్లా అని చెప్పి. డాంకీ ఎగ్గేం కాదు, ప్రైవేట్ వ్యవహారమా? నాలుగు గోడల మధ్య కూర్చున్నంత వరకే ప్రైవేట్ వ్యవహారం అండి. ఎప్పుడైతే బయటకు వచ్చిందో అది ప్రైవేట్ వ్యవహారం కాదు. అది కూడా మీరే పబ్లిక్లో పడేసుకున్నారు, మీరే కేసులు పెట్టుకున్నారు, మీరే ఆడియోలు మీడియాకు రిలీజ్ చేశారు, మీరే బౌన్సర్లను దింపి కవాతు చేసుకున్నారు. అంటే ఒక ప్రైవేటు సైన్యాన్ని దింపి ఇటువైపు ఒక ప్రైవేట్ సైన్యం, అటువైపు ఒక ప్రైవేట్ సైన్యాన్ని దింపి డిష్యూమ్ డిష్యూమ్ అని చెప్పి గుద్దుకుంటూ తన్నుకుంటూ ఉంటే మీడియా చూస్తూ కూర్చుంటుందా? పోలీసులు చూస్తూ కూర్చోవాలా? జర్నలిస్టులు చూస్తూ కూర్చోవాలా? జనాలందరూ చూస్తూ కూర్చోవాలా? నోరు మూసుకుని కూర్చోవాలా? మాట్లాడకుండా ఎందుకుంటారు? మాట్లాడతారు. అందుకే మళ్ళీ మాట్లాడినా ఏమ ఏమొస్తుంది, అది వాళ్ళ ప్రైవేట్ వ్యవహారం అని చెప్పి మసిబుసి మారడిగా చేసే ప్రయత్నం చేస్తుంటారు వీళ్ళ అభిమానులు. ప్రైవేట్ వ్యవహారం కాదండి, అది పబ్లిక్ వ్యవహారం. నాలుగు గోడల మధ్య ఉన్నంత వరకే ప్రైవేట్ వ్యవహారం. అందుకనే వేరే సెలబ్రిటీలు వాళ్ళందరూ మాట్లాడడానికి కూడా భయపడుతున్నారు. మంచి కుటుంబానికి సంబంధించి ఏమైనా ఎవరి వైపు తీసుకొని స్టాండ్ తీసుకొని మాట్లాడాలన్నా పాజిటివ్గా ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు హీరోలు కానీ, ప్రొడ్యూసర్లు కానీ, డైరెక్టర్లు కానీ, మోహన్ బాబు గారు ఐదు వందల యాభై ఐదు సినిమాల్లో నటించారు, అంత పెద్ద సీనియర్ ఆర్టిస్ట్ కదా, ఎవరన్నా ఆయనకు సపోర్ట్గా కానీ పోనీ ఆయన పిల్లలకు సపోర్ట్గా కానీ ఎవరైనా రంగంలోకి దిగి గట్టిగా మాట్లాడగలుగుతున్నారా చూడండి. మీడియా ముందు భయపడుతున్నారు సెలబ్రిటీలు కూడా. అదే అల్లు అర్జున్కి సంబంధించింది వచ్చేసరికి అరెస్ట్ చేసుకుని ఫుల్ అందరు వెళ్ళిపోయి ఆయనను కన్సోల్ చేస్తూ సానుభూతి వేవ్ క్రియేట్ చేస్తూ ఓ చాలా చాలా జరుగుతుంది. సో డిఫరెన్స్ మీరు క్లియర్ కట్గా గమనించవచ్చు. ఎందుకంటే మోహన్ బాబు గారికి సంబంధించిన వ్యవహారంలో చేయి పెడితే ఎందుకు మళ్ళీ మన మేడకే చుట్టుకుంటుందేమో అన్నటువంటి భయాలు కూడా ఉన్నాయి. అక్కడ అల్లు అర్జున్కి సంబంధించింది ఏంటంటే మళ్ళీ ఏమైనా అటు ఇటు అయినా చిరంజీవి గారు ఉన్నారు బిగ్ బాస్ కవర్ చేయడానికి, ఆయన అది కాదురా అని చెప్పి కూర్చోబెట్టిన నాలుగు గోడల మధ్య క్లోజ్ చేసి పంపించేటటువంటి వ్యక్తి ఉన్నారు చిరంజీవి గారు. చిరంజీవి గారు ఏదైనా చెప్పినా కానీ కొంచెం వినే పరిస్థితుల్లో ఇండస్ట్రీలో ఉన్న చాలామంది ఉన్నారు. ఎందుకంటే మొత్తం మెగా ఫ్యామిలీయే పాతుకుపోయినటువంటి పరిస్థితి ఉంది, మనం చూడొచ్చు. ఎక్కువ మంది హీరోలు కానీ, ఆయన తమ్ముడే డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్కి, చిరంజీవి గారికి కూడా ఆయనకున్నటువంటి పేరు ఆయనకుంది. కొంత సెలబ్రిటీలు చిరంజీవి గారికి సంబంధించిన వ్యవహారం వచ్చినప్పుడు ఒక రకంగాను, మంచు మోహన్ బాబు గారి వ్యవహారం వచ్చినప్పుడు వాయమ్మ నాయన నాకెందుకురా నాయన అని చెప్పి దండం పెట్టి వెనక్కి ఉండడానికి కారణం ఏంటి అంటే ఇది ప్రైవేట్ వ్యవహారం నీకెందుకు అని చెప్పి మాట్లాడేటటువంటి అభిమానులను చూసే ఈ సెలబ్రిటీలకు కూడా ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి అని చెప్పి అనిపిస్తుంది. బట్ పోలీసులు మాత్రం ఖచ్చితంగా అండి మంచు మనోజ్కు సంబంధించినటువంటి ఆ కేసు, అది పహాడీ షరీఫ్ దాకా వెళ్తూ ఉన్నాడు manchu manoj, మరి అది కేసు కనుక రిజిస్టర్ అయితే దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి బాధ్యత మళ్ళీ పోలీసుల మీదకి వస్తుంది. ప్రైమాఫసీని పరిశీలించి ఎవరిని అరెస్ట్ చేయాలి, ఏం చేయాలి, నిజంగానే హత్యా ప్రయత్నం జరిగిందా, డీజిల్లో పంచదార కలిపారా జనరేటర్లో, అది ఇన్వెస్టిగేట్ చేసి మళ్ళీ ఆ పంచదార ఎవరు తెచ్చారు, ఎవరు కలిపారు, కలపమని చెప్పి ఆర్డర్ ఎవరు ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఇవన్నీ మళ్ళీ తేల్చాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీదకి వస్తుంది. సో manchu manoj ఒక్కసారిగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఫుల్లుగా కలకలం రేపుతోంది. మంచు ఫ్యామిలీలో అగ్ని ఇంకా చల్లారకుండా అలా రగులుతూనే ఉంది. అది విషయం. ధన్యవాదాలు.